Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆరాధ్య మీ దగ్గర ఉండడానికి ఇష్టపడని అవని ఈ రోజు తన దగ్గరుండి ఆరాధ్యని మీ దగ్గరికి పంపించింది అంటే మిమ్మల్ని ఒక పని మనిషిలాగా వాడుకోవాలని చూస్తుంది బాబుగారు అంటూ అక్షయ్ని రెచ్చగొట్టేలా చాడీలు చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక అక్షయ్ పల్లవి మాటలు నమ్మి ఆరాధ్యని తీసుకుని అవనింటికైతే వస్తాడు. ఇక అవనిని బయటికి రమ్మని పిలుస్తాడు. అవని బయటికైతే వస్తుంది. అప్పుడు అక్షయ్, నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? అసలు నువ్వు చెప్పిన పనులు చేసే పని మనిషిలాగా కనిపిస్తున్నానా అంటూ కోపం చేస్తాడు. ఇక అవని, ఏమండి మీరు మీ కూతుర్ని స్కూల్కి తీసుకెళ్తే పని వాళ్ళు ఎందుకు అవుతారండి అంటుంది. అప్పుడు అక్షయ్, నా దగ్గర కారు లేదని తెలిసి కూడా ఆరాధ్యని నా దగ్గరికి పంపించావు అంటే నీ మనసులో ఏముందో ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా అంటూ కోపం చేస్తాడు. ఇక అవని, ఏమండి అందరూ కారులోని తమ పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు కదండి, ఏ ఆటోలోనూ బస్సులోనో తీసుకెళ్తారు అనుకున్నాను అని చెప్తుంది. అప్పుడు అక్షయ్, అంటే ఆటోలోనూ బస్సులోనూ తిరిగే స్థాయికి దిగజారిపోయానని నువ్వు నాకు గుర్తు చేస్తున్నావా అంటూ ఈ విషయంలో కంపెనీ గురించి ఆరాధ్య గురించి ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. తర్వాత అక్షయ్ కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న పల్లవి తను అనుకున్నది జరిగింది అని చాలా సంబరపడుతుంది. అది చూసిన అవని పల్లవిని రమ్మని చెప్తుంది. ఏంటే మమ్మల్ని చూసి చాలా సంబరపడుతున్నావు, అయినా ఆయనకి ఆరాధ్య అంటే ప్రాణం కాబట్టి తన కూతురి కోసం తను కోర్టు వరకు వెళ్ళాడు. నా బిడ్డ నా దగ్గరే ఉండాలి అని కోర్టు తీర్పు చెప్పింది. అయినా కూడా ఆయన తన కూతురి కోసం అర్ధరాత్రి వచ్చి నిద్రపోతున్న తన కూతుర్ని ముద్దులాడి వెళ్ళేవాడు. ఆరాధ్య కోసం అంతగా పరితపించిన ఆయన ఈరోజు ఆరాధ్యని స్కూల్కి తీసుకువెళ్ళమని చెప్తే చాలా సంతోషపడతాడు. కానీ ఇలా ఎందుకు చిరాకు పడతాడు, నన్ను ఇలా ఎందుకు తిడతాడు? అయినా ఆయన తన కూతుర్ని స్కూల్కి తీసుకువెళ్లకుండా నన్ను తిట్టాడు అంటే ఖచ్చితంగా నువ్వే ఆయనకి ఏదో చెప్పి ఉంటావని నాకు అర్థమవుతుంది అంటూ పల్లవిని చాలా కోపం చేస్తుంది అవని. అప్పుడు పల్లవి, అత్తయ్యని బావగారిని నువ్వు నీ ఇంటి ముందుకు వచ్చేలా నువ్వే ప్లాన్ చేసావని నాకు అర్థమైంది. అయినా నీ ప్లాన్లు నీకుంటే నా ప్లాన్లు నాకు ఉన్నాయి. వాళ్ళు నీకు దగ్గరగా ఉంటే మావయ్యని ప్రణతిని మార్చేసినట్టే ఇక వీళ్ళని కూడా నువ్వు మారుస్తావని నాకు బాగా తెలుసు. అందుకే నువ్వు అనుకున్నది కళ్ళు కూడా జరగనివ్వను అంటుంది పల్లవి. ఇక అవనికి చాలా కోపం వస్తుంది. పల్లవి చెంప చెల్లుమనలా పగలగొడుతుంది. అయినా నీ బాబు ఊరు మీద పడి అన్యాయంగా డబ్బులు సంపాదిస్తున్నాడు కదా, అది చాలదా? ఎదుటి వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోసి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడకు, అందులో కాలిపోతావు, మాడి మసైపోతావు. నా భర్త నేను విడిపోవడానికి చేయాల్సిందంతా కూడా చేసావు కదా, అయినా పచ్చగా ఉన్న కాపురాల్లో నిప్పులు పోయడమే కదా నీ పని. నువ్వు అసలు మనిషివేనా? అయినా నన్ను నా భర్తని కలవకుండా చేయాలనుకోవడం నా కుటుంబాన్ని ముక్కలు చేసినంత ఈజీ అనుకుంటున్నావేమో. కానీ నీలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా సరే, 1000 కుట్రలు చేసినా సరే నా వాళ్ళని నేను కాపాడుకుంటాను. నువ్వు ఇప్పటి వరకు చేసింది ఒక లెక్క, నేను ఇప్పటి నుండి చేయబోయేది మరొక లెక్క. పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా జీవితాల్లో వేలు పెట్టాలి అనుకుంటే చంపేస్తాను, జాగ్రత్త అంటూ పల్లవికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది అవని. ఇక పల్లవి మరింత కోపంగా ఉంటుంది. తర్వాత రాజేంద్ర మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొస్తూ ఉంటాడు. అదే రూట్లో భానుమతి పార్వతి ఇద్దరు కూడా గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. కానీ రాజేంద్రను చూసి చూడనట్టే వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు రాజేంద్ర, ఏంటి నన్ను చూసి అలా వెళ్ళిపోతున్నారు? బంధాలని కలుపుకోవాలని చూస్తూ ఉంటే మీరేమో బంధాలని తెంచుకోవాలని చూస్తున్నారు. అయినా నిన్న మీ కొడుకు రాత్రి ఏం చేశాడో తెలుసా? అవని ఎంతో ప్రేమగా మీకోసం భోజనం పంపిస్తే మీ కొడుకు మాత్రం దానికి రేటు కట్టించి డబ్బులిచ్చాడు అని నిజమైతే చెప్తాడు రాజేంద్ర. అప్పుడు పార్వతి, మమ్మల్ని కలిసి ప్రయత్నం చేయొద్దని మీ కోడలికి చెప్పండి అంటుంది. అప్పుడు భానుమతి ఇంటికి పెద్దవాళ్ళైన మీరిద్దరు కూడా ఉన్న సమస్యలని అర్థం చేసుకోలేకపోతే ఎలారా అంటూ బాధపడుతుంది. అప్పుడు రాజేంద్ర నేను చెప్తున్నా కూడా అర్థం చేసుకోలేనిది మీ కోడలు మీ పెద్ద మనవడే అమ్మ, ఆయన మీ బుద్ధి సరిగా లేకపోతే ఏ గుడికి వెళ్ళినా ఏం లాభం అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు రాజేంద్ర. ఇదిలోంటే మరోవైపు కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆరాధ్య వాళ్ళతో కలిసి ఆటలో జాయిన్ అవుతుంది. ఇక మిగతా పిల్లలు ఆరాధ్యని మీ పేరెంట్స్ ఎవరు అని అడుగుతారు. కానీ ఆరాధ్య మాత్రం చెప్పను అంటుంది. అప్పుడు వాళ్ళేమో నువ్వు చెప్తేనే నీతో ఫ్రెండ్షిప్ చేస్తాం అంటూ ఆరాధ్యని బెదిరిస్తూ ఉంటారు. అమ్మా నాన్న గురించి అడిగేసరికి ఆరాధ్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆ పాపని చెంపదెబ్బ కొడుతుంది. అప్పుడు ఆ పాప ఏడుస్తూ ఉంటే తన తల్లిదండ్రులు వచ్చి ఆరాధ్యని చాలా కోపం చేస్తారు. మీ అమ్మ నాన్న ఎక్కడా అంటూ నిలదీస్తారు. అప్పుడు ఆరాధ్య వాళ్ళని తీసుకొని ముందుగా వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది. ఇక అక్షయ్ పార్వతి బయటికి వస్తారు. ఇక పాప తల్లిదండ్రులేమో పిల్లల్ని పెంచేది ఇలాగైనా, మీ పాపని ఒక రౌడీలాగా పెంచారు అంటూ అక్షయ్ని నానా రకాలుగా కోపం చేస్తూ ఉంటారు. ఇక అక్షయ్కి చాలా కోపం వస్తుంది. ఆరాధ్యని తీసుకుని అవనింటికైతే వస్తాడు అక్షయ్. ఇక వెంటనే అవని బయటికైతే వస్తుంది. అప్పుడు అక్షయ్ నా దగ్గర ఆరాధ్య ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా పెంచాను, కానీ నువ్వు నీ దగ్గర ఉంటే కొంచెం కూడా క్రమశిక్షణ లేకుండా పెంచావు అంటూ అవనిపై చాలా కోపం చేస్తాడు అక్షయ్. అప్పుడు అవని నేను ఎలా ఉంటానో, నా పద్ధతులు ఎలా ఉంటాయో అన్నీ తెలిసే నా కూతురు నా దగ్గర ఉండాలని చెప్పింది. ఆయన కూడా వీళ్ళంతా ఎవరు అంటుంది. ఇక పాప తల్లిదండ్రులేమో అదే మాకు అర్థం కావడం లేదు, మేము మా పాపని ఎందుకు కొట్టింది అని అడిగితే మీ దగ్గర తీసుకొచ్చారేంటి అంటారు పాప పేరెంట్స్. ఇక రాజేంద్ర తను నా కోడలు అవని, ఇక వాడేమో నా కొడుకు అక్షయ్, ఇక అక్కడ నిల్చొని చూస్తుందే తను నా భార్య, నా కొడుకు తన భార్యని అర్థం చేసుకోలేకపోతున్నాడు, ఇక నా భార్య నన్ను అర్థం చేసుకోలేకపోతుంది, నాకు మనశ్శాంతి కావాలి అని నేను నా కోడల దగ్గరికి వచ్చాను, ఆయన ప్రతి కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి కదా అంటూ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాడు రాజేంద్ర. ఇక వాళ్ళు ఇద్దరు కూడా భార్య భర్తలు అని ఆ పాప పేరెంట్స్ అయితే అర్థం చేసుకుంటారండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.